బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కు పవర్ కమిషన్ మరోసారి నోటీసులు ఇచ్చే యోచనలో ఉన్నట్లు సమాచారం. విచారణకు గులాబీ బాస్ ప్రత్యేకంగా హాజరు కావాలని నోటీసులో పేర్కొనమన్నారు. ఇప్పటికే రెండు సార్లు కార్ పార్టీ అధినేతకు కమిషనర్ నోటీసులు ఇచ్చింది. బీఆర్ఎస్ అధినేతకు పవర్ కమిషన్ మరోసారి నోటీసులు ఇచ్చే యోచనలో ఉన్నట్లు సమాచారం. విచారణకు గులాబీ బాస్ ప్రత్యేకంగా హాజరు కావాలని నోటీసులో పేర్కొననున్నారు. ఇప్పటికే రెండు సార్లు కార్ పార్టీ అధినేతకు కమిషన్ నోటీసులు ఇచ్చింది. కమిషన్ మొదటిసారి ఇచ్చిన నోటీసులకు కేసీఆర్ జూన్ పదిహేనున లేఖ ద్వారా వివరణ ఇచ్చారు. గత ప్రభుత్వ హయాంలో పవర్ కొనుగోళ్లు, విద్యుత్ కేంద్రాల స్థాపనలో ఎలాంటి అక్రమాలు జరగలేదని లేఖలో పేర్కొన్నారు కేసీఆర్. పవర్ కమిషన్ చైర్మన్ విచారణ నుంచి తప్పుకోవాలని పన్నెండు పేజీలతో కూడిన లేఖలో డిమాండ్ చేశారు కేసీఆర్. జూన్ పంతొమ్మిదిన రెండోసారి ఇచ్చిన నోటీసులపై కేసీఆర్ కోర్టును ఆశ్రయించారు. కేసీఆర్ పిటిషన్లను హైకోర్టు కొట్టివేసింది. దీని మీద మరింత సమాచారం మా పొలిటికల్ బ్యూరో చీఫ్ రాములు అందిస్తారు. రాములు, చెప్పండి, అప్డేట్స్ ఏంటి?
సహనా, ఏదైతే గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో పవర్ కమి పవర్ ప్రాజెక్టుల సంబంధించిన అక్రమాల విషయంలో ఏదైతే ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి ఆధ్వర్యంలో కమిషన్ నియమించింది. మొత్తం కూడా యాదాద్రి, భద్రాద్రి, అదేవిధంగా ఛత్తీస్గఢ్ ఈ మూడు విద్యుత్ సంస్థల్లో జరిగిన అవకతవకల పైన ఈ రోజు ఆ మొత్తం వాస్తవాలు తేల్చాలి, నిగ్గు తేల్చాలని చెప్పి జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి ఆధ్వర్యంలో ఈ రోజు కమిషన్ నియమించింది. ఆ కమిషన్ గత కొన్ని రోజులు కూడా హైదరాబాద్ లోని బీఆర్కే భవన్ లో ఆ కార్యాలయంలో కూడా విచారణ చేపడుతుంది. ఇప్పటికే జెన్కో మాజీ ఎండీ ప్రభాకర్ రావు పిలిచి విచారించారు. అదేవిధంగా కోదండరాం, అదేవిధంగా విద్యుత్ జేఏసీ నేత, విద్యుత్ అధికారి రఘు, వీళ్ళందరూ కూడా ప్రత్యక్ష విచారణకు హాజరై వాళ్ళకున్న వివరణ వివరాలన్నీ కూడా కమిషన్ ముందు వివరించారు. అయితే ఎన్నికల సమయం కంటే ముందే ఏప్రిల్లోనే అప్పటి ముఖ్యమంత్రి మాజీ అప్పటి ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ కూడా జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి కమిషన్ నోటీస్ పంపింది. మే ముప్పైవ తేదీలోపే నోటీస్ వివరణ ఇవ్వాలని చెప్పి నోటీస్ పంపినప్పటికీ లోక్సభ ఎన్నికల షెడ్యూల్ బిజీ రీత్యా నేను ఇవ్వలేను, జూలై ముప్పై వరకు సమయం కావాలని అడిగారు. నేను జూన్ పదిహేనవ తేదీ వరకు ఖచ్చితంగా మీరు వివరణ ఇవ్వాలని చెప్పి జూన్ పదకొండవ తేదీన ఎల్ నరసింహారెడ్డి మీడియా సమావేశంలో కూడా ఆయన స్పష్టం చేయడం జరిగింది. అప్పటికే జరిగిన వివరాలన్నీ కూడా ఆయన మీడియాకు వివరించారు. అయితే జూన్ పదిహేనవ తేదీన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ జస్టిస్ ఎల్ నరసింహారెడ్డికి పన్నెండు పేజీలతో కూడిన లేఖను రాయడం జరిగింది. మొత్తం భద్రాద్రి, యాదాద్రి, ఛత్తీస్గఢ్ ఈ ప్రాజెక్టు స్థాపనలో కానీ పవర్ విద్యుత్ కొనుగోళ్ల విషయంలో కానీ ఎలాంటి అవకతవకలు జరగలేదు. అన్ని ప్రభుత్వం ఈఆర్సీ రూల్స్ ప్రకారమే పోయాము. అయినా ఈ విద్యుత్ రెగ్యులేటరీ కమిషన్ అనే సంస్థ ఉన్నాక మరోవైపు కమిషన్ ఎట్లా నియమిస్తారో అసలు కమిషనే చట్టవిరుద్ధము, కాబట్టి మీరు కమిషన్ తప్పుకోవాలి అని చెప్పి ఆయన లేఖలో స్పష్టం చేయడం జరిగింది. ఈ రోజు రెండు వేల పద్నాలుగు ముందు రాష్ట్రంలో కరెంటు పరిస్థితి ఉంది, రెండు వేల పద్నాలుగు తర్వాత రాష్ట్రంలో కరెంటు పరిస్థితి ఎన్ని పరిశ్రమలు వచ్చాయి. ఈ రోజు రైతులకు ఉచిత విద్యుత్ కానీ గృహ గృహ అవసరాలకు ఆ విద్యుత్ నిరంతర సరఫరా కానీ ఇవన్నీ చేస్తున్నామని చెప్పి ఆ పన్నెండు పేజీల లేఖలో కూడా స్పష్టం చేయడం జరిగింది. కానీ పన్నెండు పేజీల లేఖతో సంతృప్తి పడని విద్యుత్ కమిషన్ జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి మరోసారి జూన్ పంతొమ్మిది తేదీన మరొక లేఖలు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కు, అప్పటి మంత్రి విద్యా విద్యా జగదీష్ రెడ్డికి ఇద్దరికి కూడా లేఖలు పంపారు. అయితే లేఖలు పంపిన పిదప దానికి వివరణ ఇవ్వక మరోసారి హైకోర్టును ఆశ్రయించారు. కమిషనే కొట్టివేయాలి, కమిషన్ సరైనది కాదు, ఈఆర్సీ కమిషన్ ఉన్నాక మరొక ప్రత్యేక కమిషన్ ఎత్తేస్తారంటూ ఆ కమిషన్ మీద హైకోర్టును ఆశ్రయించారు. హైకోర్టు కేసీఆర్ వేసిన పిటిషన్ కొట్టివేసింది. ఈ నేపథ్యంలో మాజీ మంత్రి జగదీష్ రెడ్డి మాత్రం తన వివరణ ఇస్తూ తన పిఏ ద్వారా కమిషన్ కు లేఖ పంపారు. దీనిపైన భవిష్యత్తు ఏం ఏం చేయాలి దానిపైన జస్టిస్ కమిషన్ వైపు పెద్ద ఎత్తున తర్జన భర్జన పడతా ఉంది. ఈసారి ఇవాళ ఇవాళ లేదా రేపు ఖచ్చితంగా మరోసారి కేసీఆర్ కి నోటీస్ ఇచ్చి ప్రత్యక్షంగా విచారణకు హాజరయ్యేందుకు కేసీఆర్ కు నోటీస్ ఇచ్చేందుకు సిద్ధమవుతుంది. ఇవాళ దాదాపుగా ఇవాళ సాయంత్రం లోపు కేసీఆర్ కు నోటీస్ ఇచ్చేందుకు సిద్ధమైంది. ఖచ్చితంగా ఈసారి కేసీఆర్ కమిషన్ ముందు విచారణకు ఖచ్చితంగా ప్రత్యక్షంగా హాజరు కావాల్సిందే. ఆయనతో పాటు అధికారులు, అప్పుడు పనిచేసిన అధికారితో పాటు మాజీ మంత్రి విద్య జగదీష్ రెడ్డిని కూడా ప్రత్యక్షంగా హాజరయ్యేందుకు, ముఖ్యంగా కేసీఆర్ ను ప్రత్యక్షంగా హాజరయ్యేందుకు మాత్రం జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి సిద్ధమవుతున్నారు. ఈ మేరకు కేసీఆర్ కు లేఖ కూడా రాసేందుకు సిద్ధమవుతున్నారు. అయితే రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఒక రెండు ప్రధాన అంశాల పైన ఈ రోజు కమిషన్ వేశారు. ఒకటి justice P C Ghosh committee Kaleshwaram ప్రాజెక్టులోని మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల ఈ బ్యారేజీల నిర్మాణంలో జరిగిన వేల కోట్ల రూపాయల అవినీతి జరిగిందని చెప్పి ప్రభుత్వం ఆరోపిస్తూ జస్టిస్ పీసీ ఘోష్ ఆధ్వర్యంలో కమిషన్ వేసింది. ఆ కమిషన్ ముందు కూడా ఈ రోజు కేసీఆర్ పిలిచే అవకాశం కనబడుతుంది. దాంతో పాటు మా అప్పటి అప్పటి ఇరిగేషన్ మంత్రి ఆ హరీష్ రావు కూడా ప్రత్యక్షంగా విచారణకు హాజరయ్యేందుకు పిలిచే అవకాశం కనబడుతుంది. ఎందుకంటే ఎల్ నరసింహ పవర్ కమిషన్ పైనే ఎల్ నరసింహారెడ్డి కమిషన్ పైన ఈ రోజు హైకోర్టు పోయిన నేపథ్యంలో హైకోర్టులో కేసీఆర్ పిటిషన్ కొట్టివేసింది. వేరే మార్గం లేక సుప్రీంకోర్టు పోయేందుకే ఇక మార్గం తప్ప విధిలేని పరిస్థితుల్లో ఖచ్చితంగా కమిషన్ల ముందు హాజరు కావాల్సిందేనని చెప్పి వైపు చర్చ జరుగుతూ ఉంది. కాబట్టి ఈ రోజు అటు ఓవైపు లిక్కర్ కేసులో కుంభకోణంలో ఇరుక్కొని జైల్లో ఉన్న ఎమ్మెల్సీ కవిత, మరోవైపు గొర్రెల స్కామ్ లో మంత్రులు కొంతమంది ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. అదేవిధంగా ఇప్పుడు justice P C Ghosh committee, Kaleshwaram committee, తర్వాత justice L Narasimha Reddy committee, commission committee, ఈ రెండు కమిషన్లు మాత్రం కొంత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ను ఇబ్బందికర పెట్టే పరిస్థితులు ఎదురవుతున్నాయని చెప్పి మనం అనుకోవాలి. అందులో భాగంగానే ఎల్ నరసింహారెడ్డి కమిషన్ ముందు ప్రత్యక్షంగా హాజరు కావాల్సిందేనని చెప్పి కేసీఆర్ ఇప్పటికే గ్రీన్ సిగ్నల్ పోయినట్టు తెలుస్తా ఉంది. ఆ దిశగా ఇవాళ రేపు నోటీసులు ఇచ్చి ఖచ్చితంగా కమిషన్ ముందు ప్రత్యక్షంగా హాజరయ్యే దిశగానే ఎల్ నరసింహారెడ్డి కమిషన్ చర్యలు ఉంటాయని చెప్పి తెలుస్తా ఉంది. Sahana.
Okay, thank you Ramulu.